ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నా గుండెలు మండిపోతున్నాయి, తప్పు జరిగిపోతుంది, చూసిన 2 గంటల్లోనే ఈ యొక్క సమస్య అనేది పూర్తిగా పరిష్కారం అవుతుంది, లేకపోతే జీవితాంతం కూడా నరకం అనేది అనుభవిస్తావు తల్లి, వినకపోతే ఇది నిజంగా నీ కర్మేనమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని చివరి వరకు చూడండి. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ పురుషుల మధ్య వశీకరణ కూడా 100% జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల ఆ సమస్యలన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా ఉంటున్నాము. వెంటనే మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, తల్లి నా గుండెలు మండిపోతున్నాయి. ఎందుకు మండిపోతున్నాయి బాబా? ఏం తప్పు జరిగింది? నా వల్ల ఏదన్నా కానీ పొరపాటు జరిగిందా? అసలు మీకు ఈ సమస్య ఏంటి? ఏం చెప్పాలనుకుంటున్నారు? ఏం సందేశాన్ని అందించాలి అనుకుంటున్నారు? మీ సందేశంలో ఉండే ఆంతర్యమేంటో నాకు పూర్తిగా వివరించి చెప్పండి బాబా అని చెప్పి అడుగుతూ ఉన్నావు. బిడ్డా, నీ యొక్క మనసు నాకు బాగా తెలుసమ్మా. ఎందుకంటే ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు అన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నిలబడి ఎదిరించి పోరాడి తట్టుకొని ఈ రోజున ఒక స్థాయిలో నువ్వు నిలబడ్డావు. నీకు వచ్చిన కష్టాలు అనేవి ఆ కష్టాలు మాత్రమే నన్ను ఇబ్బంది పెడుతున్నాయి. ఈ బాధలనేవి కేవలం నాకు మాత్రమే వచ్చాయి. ఈ యొక్క ప్రపంచంలో ఉన్న సమస్యలన్నింటినీ కూడా భగవంతుడు నాకే తీసుకొచ్చి పెట్టాడు. నేనేం అన్యాయం చేశాను, నేనేం పాపం చేశాను అని చెప్పి ఒక్కదానివే మనసులో ఆలోచించుకొని కుమిలిపోతూ ఉన్నావు. అంతేకాకుండా నీకంటూ ఎవ్వరూ కూడా సపోర్టివ్గా నుంచునేవారు లేరు అని, నీ బాధను అర్థం చేసుకునే వాళ్ళు లేరు అని, ఎదుటి వారు నీకు ఏదన్నా సమస్య వచ్చి చెప్తున్నప్పుడు వారి యొక్క సమస్యను నువ్వు జాగ్రత్తగా విని ఆ సమస్యకు పరిష్కారాన్ని చెప్పడానికి నువ్వు ఏదో ఒకటి ఆలోచిస్తావు. కానీ అదే ఎదుటివారు నీకు సమస్య వచ్చినప్పుడు నువ్వు అది చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నప్పుడు వారు మాత్రం మాటలు దాటేసి నీ సమస్య విని విననట్లుగా నటించి దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు అన్నట్లుగా కనీసం మాట సాయం చేయడానికి కూడా నీ దగ్గరికి వచ్చేసరికి వెనకడుగు వేస్తూ ఉంటారు. వీటన్నింటినీ కూడా నువ్వు గ్రహిస్తున్నావు. ఈ యొక్క గ్రహించడం మొదలుపెట్టినప్పటి నుంచి అసలు అయిన వాళ్ళు ఎవరా, పరాయి వాళ్ళు ఎవరా, అయిన వాళ్ళకంటే పరాయి వాళ్ళే నయమేమో అన్నట్లుగా నీ మనసు కొన్ని విధాలుగా ఆలోచిస్తూ ఉంది. ఎన్ని రకాలుగా ఆలోచించినప్పటికీ కూడాను ఇక్కడ నువ్వు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటి అంటే, ఏ బాధలు వచ్చినా, ఏ కష్టాలు కలిగినా నీకు నువ్వు మాత్రమే భరించుకోవాలి. అంతేకాకుండా నీ సమస్యలను నువ్వే పరిష్కరించుకోవాలి. ఈ భూమి మీద పుట్టిన సమస్త ప్రాణికోటికి కూడా ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. కానీ ఆ వచ్చిన సమస్య అనేది ఎవరైతే తెలివిగా ఆలోచించుకొని ఆ సమస్య నుంచి బయటపడే దారిని వెతుక్కుంటారో వారే నిజమైన తెలివి కలిగిన వారు బిడ్డా. అలాగే నీ జీవితంలో కూడా కొంతమంది మనుషుల ఆధారంగా, కొంతమంది వ్యక్తుల ద్వారా నీకు కూడా కొన్ని అవమానాలు జరిగాయి, కొన్ని కష్టాలు అనేవి పడ్డావు, కొన్ని మాటలని కూడా అనుభవించావు, కొన్ని ఉన్న మాటలు లేని మాటలు కలిపి నీ మీద నిందలు కూడా మోపారు. అవన్నీ కూడా నేను చెయ్యలేదు, ఈ నాపై పడిన నింద అబద్ధం అని చెప్పి రుజువు చేసుకునే అవకాశం కూడా నీకు కొన్నిసార్లు లేకుండా పోయింది. అయినప్పటికీ కూడాను ఏవి వాస్తవాలు ఏవి అవాస్తవాలు అని చెప్పి గ్రహించగలిగే శక్తి ఆ పరమేశ్వరునికి మాత్రమే ఉంది. ఇక్కడ నీ మీద ఎవరైతే కక్షను సాధించాలి అని చెప్పి చూస్తున్నారో, ఎవరైతే నిన్ను తొక్కడానికి చూస్తున్నారో, ఎవరైతే నువ్వు నాశనం అవ్వాలి అని చెప్పి ఎదురు చూస్తున్నారో వారికే అన్ని తెలివితేటలు ఉన్నప్పుడు వారిని నిన్ను ఈ యొక్క సమస్త జీవరాశి ప్రాణికోటిని సృష్టించిన ఆ యొక్క పరమేశ్వరునికి ఎన్ని తెలివితేటలుంటాయి? ఒక్కసారి ఆలోచించు తల్లి. ఇది కలికాలం. ఈ యొక్క కలికాలంలో ఎవరి కర్మ ఫలితం అనేది వారు అనుభవించక తప్పదు. కాకపోతే కొంచెం ఆలస్యం అవుతుంది. ఈ యొక్క ఆలస్యం జరుగుతున్నప్పుడు మంచివారు అనుకునే మాట ఏంటి అంటే కనుక, ఆ చెడ్డవాడు సుఖపడిపోతున్నాడు, భగవంతుడు ఉంటే ఇన్ని మంచి పనులు చేసి ఇంత న్యాయంగా బ్రతుకుతున్న నాకెందుకు ఇన్ని కష్టాలు, మరీ అందరికీ అన్యాయం చేసి అందరినీ మోసం చేసి మా నోటి దగ్గరికి రావాల్సినది కూడా లాక్కొని తింటున్నారే, వారెందుకు అంత దర్జాగా బ్రతుకుతున్నారు అని చెప్పి. కానీ సమయం అనేది నువ్వు అనుకున్నంత తొందరగా అయితే రాదు. ఎవరి కర్మానుసారం వారు అనుభవించాల్సిందే. కాకపోతే కాస్తంత ఆలస్యం అవ్వచ్చు, కానీ తప్పనిసరిగా శిక్ష మాత్రం పడి తీరుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకో బిడ్డ. ఎప్పుడైనా కానీ నీ మంచితనం, నీ దాన గుణం, నీ యొక్క ప్రేమ గుణం, నీ యొక్క దయాగుణం ఇవన్నీ నిన్ను కాపాడుతూ ఉంటాయి. అంతేకాకుండా ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలకి కారణాలు కూడా కొన్ని ఉన్నాయి. కొన్ని నువ్వు తెలుసో తెలియకో చేసిన కర్మలైతే, మరికొన్ని నీ పెద్దలు చేసిన కర్మలు. ఏవి ఏమైనప్పటికీ కూడాను పడుతున్నది నువ్వే, నొప్పి కలుగుతున్నది నీకే. కాబట్టి ఆ యొక్క ఆ కర్మ ఫలితాలన్నీ కూడా తొలగించుకోవడానికి ఖచ్చితంగా నువ్వు చేయవలసిన కొన్ని ముఖ్యమైన పనులు చెప్తాను. అవేంటి అంటే కనుక, మొదటిగా నువ్వు ఆనందంగా ఉండటం నేర్చుకో. నీకు కష్టాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి. ఎన్ని ఉన్నప్పటికీ కూడాను ఆ మనిషి ఆనందంగా ఉండటం అనేది అసాధ్యమైనప్పటికీ కూడాను మనసులో ధైర్యాన్ని కూడా నింపుకొని నేను ఆనందంగా ఉండగలను అనే ఒక నిర్ణయాన్ని కనుక నువ్వు తీసుకోగలిగితే ఖచ్చితంగా నీలో పాజిటివిటీ అనేది పెరుగుతుంది. ఇలా నీలో పాజిటివిటీ అనేది ఎప్పుడైతే పెరుగుతుందో నీ మనసుకి ధైర్యం అనేది కలుగుతుంది. నీకు నువ్వే ధైర్యాన్ని చెప్పుకోవాలి. నీలో ఉన్న భయాలను పూర్తిగా బయటికి పంపేయాలి. నేను సంతోషంగా ఉండగలను, దేన్నైనా కూడా జయించగలను అని చెప్పి నీకంటూ ఏ వృత్తిలో అయితే నీకు సమర్థత ఉందో ఆ వృత్తిలో పని చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతే ఖచ్చితంగా అందులో విజయం వచ్చేలా నేను ఆశీర్వదిస్తాను. అలాగే నువ్వు నీ యొక్క ఎదుటి వారి గురించి ఎక్కువగా ఆలోచించడం, వారి యొక్క జీవితాల గురించి ఆలోచించుకోవడం. అది ఎంత నీ యొక్క లైఫ్ పార్ట్నర్ అయినా కానీ, ఎంత నీ కడుపున పుట్టిన పిల్లలైనా కానీ, మొదటిగా నిన్ను నువ్వు చూసుకోవాలి, నిన్ను నువ్వు ప్రేమించుకోవాలి, నీకు నువ్వు గౌరవాన్ని ఇచ్చుకోవాలి, నిన్ను నువ్వు పూర్తిగా గమనించుకోవడం, నీకు నువ్వు ఆరోగ్యం వచ్చేలా ఆహారాన్ని తీసుకోవడం, నీకు నువ్వు శారీరకమైన శ్రమను చేసుకోవడం, నీకు నువ్వు విశ్రాంతిని తీసుకోవడం, ఇవన్నీ కూడా జరిగిన తర్వాత మాత్రమే కుటుంబంలోకి అడుగు పెట్టాలి. కుటుంబం యొక్క మంచి చెడులు ఆలోచించుకోవాలి. పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించాలి. పిల్లలకి మంచి చెడుకు వ్యత్యాసం, కష్టానికి నష్టానికి వ్యత్యాసం, బాధలు అంటే ఏంటి, మనుషుల యొక్క విలువ ఏంటి, డబ్బు యొక్క విలువ ఏంటి, కష్ట సుఖాల మధ్య తేడా ఏంటి, వీటన్నింటినీ కూడా నేర్పుకుంటూ నైతిక విలువలు సమాజంలో ఎలా బ్రతకాలి, ఎవరు ఎటువంటి వారు అని చెప్పి తెలియపరచుకుంటూ నీ యొక్క బాధ్యత, నీ పాత్రకి తగ్గట్లుగా నీ యొక్క బాధ్యతను నువ్వు పూర్తిగా పోషించుకోవాలి. అలాగే నీ యొక్క జీవిత భాగస్వామి కోసం ఇప్పటికే నువ్వు చాలా వరకు కూడా ఆలోచించావు. ఎంతవరకు ఆలోచించావు అంటే నిన్ను నువ్వు మర్చిపోయేంత వరకు ఆలోచించావు. ఆ యొక్క భాగస్వామి ఎన్నో దురలవాట్లకు బానిసయ్యాడు అని చెప్పి, ఆ భాగస్వామి నీ మీద ప్రేమను చూపించడం లేదు అని చెప్పి, ఆ భాగస్వామి నిన్ను సరిగా పట్టించుకోవడం లేదు అని చెప్పి, నీకేదన్నా అనారోగ్య సమస్యలు వస్తే నిన్ను అస్సలు లెక్క చేయడం లేదు అని చెప్పి, తన స్వార్థం తానే చూసుకుంటున్నాడు అని చెప్పి, నీకు అసలు గౌరవం ఇవ్వడం లేదు, తిన్నావా తినలేదా, నీ ఒంట్లో ఎలా ఉంది అని చెప్పి అడగడం లేదు అని చెప్పి, నీ పిల్లల మీద ధ్యాస లేదు అని చెప్పి, ఇలా తన నుంచి ఏదో ఒకటి నువ్వు ఆశిస్తూనే వస్తున్నావు. ఎప్పుడైనా కానీ ఎదుటి వారి నుంచి మనం ఏదైనా కానీ ఆశించినప్పుడు ఆ ఆశించినది నీకు దక్కకపోతే నువ్వు బాధపడాల్సి వస్తుంది. అదే నువ్వు ఎదుటి వారి దగ్గర నుంచి ఏది నువ్వు ఆశించనప్పుడు అసలు నీకు ఏ బాధ కూడా ఉండదు కదా. కాబట్టి ఒకరి నుంచి ఆశించడం అనేది ఈ క్షణం నుంచే నువ్వు మానుకోవాలి. బిడ్డా, నా గుండెలు మండిపోతున్నాయి అని చెప్పి ఎందుకు చెప్తున్నానో నీకు ఇప్పటికైనా అర్థమవుతుందా? ఏ తల్లైనా ఏ తండ్రైనా కానీ కోరుకునేది తన బిడ్డ సంతోషంగా బ్రతకాలి. తన బిడ్డకి ఆస్తులు లేకపోయినా, డబ్బు లేకపోయినా, అంతస్తులు లేకపోయినా, సరైన స్తోమత లేకపోయినా నా బిడ్డ ఆరోగ్యంగా బ్రతకాలి అని చెప్పి. మరి నువ్వు ఒక తండ్రిగా నాకు ఎంతవరకు విలువనిస్తున్నావు? ప్రతిరోజు కూడా నీకు సందేశాల రూపంలో ధైర్యాన్ని నింపే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. అంతేకాకుండా జీవితంలో కష్ట సుఖాలు ఎలా ఉంటాయి, కష్టం వచ్చినప్పుడు ఆ యొక్క కష్టం నుంచి ఎలా బయటపడాలి, సమస్యలను ఎలా ఎదుర్కోవాలి అని చెప్పి నీకు అడుగడుగు కూడా జాగ్రత్తలు చెప్పుకుంటూ వస్తున్నాను. ఎంత చెప్పినా కూడా నీలో అనువంత మార్పైనా కూడా రానప్పుడు, నా ప్రయత్నమంతా కూడా వృధా అయిపోయినప్పుడు, ఏం చేయాలో నాకు తోచనప్పుడు, మరి నా గుండెలు మండిపోవా చెప్పు? నాకు బాధ కలగదా చెప్పు? ఒక తండ్రిని ఇంత బాధ పెట్టడం ఒక బిడ్డగా నీకు న్యాయమా చెప్పు? నువ్వు నా విషయంలో న్యాయం చేస్తున్నావా చెప్పు? ఒక తండ్రి నుంచి నువ్వు ఏదైతే ఆనందాలు రావాలి, నాకు సంతోషాలు రావాలి, నాకు దుఃఖాలు ఉండకూడదు, నాకు బాధలు ఉండకూడదు, నా జీవితం అంతా కూడా పండుగలాగా జరిగిపోవాలి అని చెప్పి కోరుకుంటున్నావో, నేను కూడా నీ నుంచి అదే కోరుకుంటాను కదా. కనీసం నువ్వు సంతోషంగా ఉండాలి, నువ్వు ఆనందంగా ఉండాలి, నువ్వు ఆరోగ్యంగా ఉండాలి, నువ్వు ఎవరిని కూడా ఎక్కువగా మరీ మనసుకు తీసుకొని బాధపడేంత ఎక్కువగా ఆలోచించకుండా నువ్వు సంతోషంగా ఆనందంగా జీవిస్తే మొట్టమొదటిగా సంతోషించేది ఈ తండ్రే అని చెప్పి నువ్వు గుర్తుంచుకో బిడ్డ. ఎందుకంటే నీకోసమే కదా ప్రతిరోజు సందేశాలను తీసుకొని వస్తున్నాను. నీ జీవితానికి ఎన్నో ముడిపడిన సంబంధాలు, ఎన్నో ముడిపడిన ఆధారాలు నీ యొక్క సందేశాల రూపంలో ఇలా చేసుకో, అలా చేసుకో అని చెప్పి చెప్పుకుంటూ వస్తున్నాను బిడ్డ. ఇప్పటి వరకు నీ యొక్క ఆలోచన తీరు ఏదైతే ఉందో ఆ ఆలోచన తీరంతా కూడా చాలా వరకు తప్పుగానే ఉందమ్మా. కాబట్టే మనసు బాధగా అనిపిస్తుంది. నా బిడ్డ పిచ్చిదానిలాగా ఎదుటివారి గురించి ఆలోచిస్తుంది, నా బిడ్డ పిచ్చిదానిలాగా ఎదుటి వారిని నమ్ముతూ ఉంది, ఎదుటి వారి నుంచి ఏదో ఒకటి కావాలి, ఏదో ఒకటి ప్రేమ కావాలి, ఏదో ఒకటి జాలి కావాలి, ఏదో ఒకటి కావాలి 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 అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ వారి నుంచి మాత్రం నా బిడ్డ కోరుకున్నవి ఏవి కూడా దక్కడం లేదు. వీటి గురించి ఆలోచించి ఆలోచించి నా బిడ్డ మానసికంగా చాలా చాలా కుంగిపోతుంది. ఉన్న బాధలు ఒకవైపు అయితే ఈ ఆలోచనల వల్ల వచ్చే మానసికమైన బాధలు మరొక వైపు. ఇవన్నీ కూడా నీ చిన్న ప్రాణాన్ని ఎంత కుంగతీస్తాయో ఒక్కసారి అర్థం చేసుకో.
ఎవరి కోసమో బాధపడడానికి, ఎవరి గురించో ఆలోచించడానికి నీ యొక్క జీవితం అనేది ఏర్పడిందా? నీ యొక్క తల్లిదండ్రులు ఎదుటి వారి గురించి ఆలోచించమ్మా అని చెప్పి నిన్ను ఈ భూమి మీదకి తీసుకొని వచ్చారా? లేదు కదా. మరి ఇంత ఆలోచనలు ఎవరి కోసం? ఇప్పటి వరకు ఆలోచించావు, కొన్ని సంవత్సరాలు ఈ యొక్క ఆలోచనలలోనే పడిపోయాయి. కానీ వాటన్నింటి కారణంగా నువ్వు ఏమి సాధించావు? ఇప్పటి వరకు నీ యొక్క ఆలోచనల కారణంగా, నీ యొక్క మనస్పర్ధల కారణంగా, ఎదుటి వారి మీద గొడవ పెట్టుకునే కారణంగా ఏదైనా కానీ సాధించావా? ఎదుటి వారిలో కొంచెం మార్పునైనా కానీ తీసుకురాగలిగావా? ఏది కూడా ఉండదు. కాబట్టే మొదటిగా ఎదుటివారు మారాలి అని చెప్పి నువ్వు కోరుకునే దానికంటే ముందుగా నిన్ను నువ్వు మార్చుకునే ప్రయత్నం చెయ్యి. నీ దగ్గరే తప్పు జరుగుతుంది. నువ్వు ఎదుటివారి నుంచి ఆశించడం నీ తప్పు. ఎదుటి వారిలో మార్పు రావాలి అనుకోవడం నీ తప్పు. ఎదుటివారు నువ్వు చెప్పినట్లుగా చెయ్యాలి అనుకోవడం నీ తప్పు. నీ మనసుకు తగ్గట్లుగా నీ కుటుంబంలో ప్రతీదీ జరగాలి అనుకోవడం నీ తప్పు. ఇవన్నీ నువ్వు ఆశిస్తున్నావు. వీటన్నింటినీ కూడా ఆశించకుండా ఎవరి జీవితాలు వారికి నచ్చినట్లుగా బ్రతుకుతున్నారు. నేను చేయాల్సిన ప్రయత్నం నేను చేశాను, అయినా కూడా నా మాట చెల్లడం లేదు అని అనుకున్నప్పుడు ఎవరి కర్మలకు వారిని వదిలిపెట్టి నిన్ను నువ్వు జాగ్రత్తగా ఆలోచించుకొని నీ గురించి నువ్వు జాగ్రత్త తీసుకుంటే ఎదుటి వారి గురించి ఆలోచించే ఆలోచనలో కనీసం 10% ఆలోచన అయినా కానీ నీ మీద కనుక నువ్వు పెట్టుకోగలిగినట్లయితే నువ్వు ఎప్పుడో బాగుపడేదానివి తల్లి. మరి ఒక తండ్రిగా నాకు బాధగా అనిపించదా? నా మనసుకి కష్టంగా అనిపించదా? ఇప్పటికైనా కానీ నువ్వు మారతావు అని చెప్పి కోరుకుంటున్నాను. ఇకపైన కూడా నువ్వు మారకపోయావు అంటే ఇప్పటి వరకు నీ జీవితంలో సంతోషం లేదు, ఆనందం లేదు, నరకాన్ని చూస్తూనే వస్తున్నావు. ఇకపై కూడా ఇలాగే కనుక నువ్వు చేసుకుంటూ వెళ్ళావు అంటే ఇక నీ జీవితం అంతకు అంత నరకంగానే మారుతుంది. ఎందుకంటే మానసిక ఒత్తిడి అనేది ఎక్కువైపోయినప్పుడు ఆ యొక్క ఒత్తిడి కారణంగా మనిషి శరీరంలో అనేక రకాలుగా మార్పులు అనేవి జరుగుతాయి. అవి ఎన్నో రకాలైన అనారోగ్య సమస్యలకు కారణమవుతాయి. ప్రతీదీ కూడా నువ్వు నీ చేతులతో స్వయంగా నువ్వు తెచ్చిపెట్టుకున్నదే అవుతుందే తప్ప ఎవరి వల్ల జరిగింది అని చెప్పి అప్పుడు నువ్వు ఒకరి మీద నిందలు వేసే ప్రయత్నం చేయకు. ఎవరైతే నాశనమైపోతున్నారేమో అని చెప్పి నీ కుటుంబ సభ్యుల గురించి నువ్వు ఆలోచిస్తున్నావో చివరికి వారే ఆరోగ్యంగా ఉంటారు, నువ్వే అనారోగ్య పాలైపోతూ ఉంటావు. ఇప్పటికే నీ జీవితంలో ఇది చాలా వరకు జరిగింది, ఇకపై జరగకూడదు. జరిగిన నష్టాన్ని పూరించుకోవాలి అంటే నువ్వు ఈ క్షణం నుంచి సంతోషంగా ఉండే ప్రయత్నం చెయ్యి. ఇది చూసిన 2 గంటల్లో నిన్ను నువ్వు మార్చుకునే ప్రయత్నం చెయ్యి, అప్పుడే నీ జీవితం ఆనందమయం అవుతుంది అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో మనం అర్థం చేసుకోవాలి కానీ బాబాగారు ఒక తండ్రి స్థానంలో ఉండి మన మంచి ఎంత కోరుకుంటున్నారో మనం బాగా అర్థం చేసుకోగలుగుతాం ఆ యొక్క మాటల ద్వారా. కాబట్టి బాబాగారి యొక్క సందేశంలో ఉండే ఆంతర్యాన్ని మీరు పూర్తిగా గ్రహించారు అని చెప్పి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అని కూడా అనుకుంటున్నాను. నచ్చింది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. బాబాగారి మీద మీకు ఏ మాత్రం నమ్మకం ఉన్నా, గౌరవం ఉన్నా లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. దాని ద్వారా మరికొంతమంది బాబా భక్తులకు వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.